ధనుర్మాసాన్ని శూన్యమాసం అంటారు. పెళ్లిళ్ళు లాంటి శుభకార్యాలు ఈ మాసంలో చేయరు. ఎంతో పవిత్రమైన మాసంగా ధనుర్మాసానికి పేరుంది. అలాంటి మాసంలో పెళ్లిళ్ళు ఎందుకు చేయకూడదని చాలా మందికి ఉన్న సందేహం. ధనుర్మాసాన్ని శూన్యమాసమని ఎందుకంటారో ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందూ సాంప్రదాయంలో ప్రతి మాసానికి ఓ విశిష్టత ఉంది. ఒక్కో మాసానికి ఒక్కో రకమైన ప్రత్యేకతలుంటాయి. కార్తీక మాసంలో శివుడిని, మార్గశిర మాసంలో విష్ణువును, ఇలా దేవుళ్ల ఆరాధనకు కూడా మాసాలతో లంకె ఉంటుంది. తానే మార్గశిర మాసాన్ని అని జగద్గురువు శ్రీకృష్ణుడు ఏనాడో చెప్పాడు. మాసాల్లోకెల్లా తలలాంటి మాసం మార్గశిరం. అలాంటి మార్గశిర మాసం మధ్యలో మొదలై పుష్యమాసం మధ్యలో ముగిసేదే ధనుర్మాసం. అయితే ఈ ధనుర్మాసాన్ని శూన్యమాసంగా పిలుస్తారు. ఈ సమయంలో ఎలాంటి శుభకార్యాలు చేయరు. ఇలా ఎందుకు జరుగుతుంది? దీని వెనక ఉన్న కారణం ఏంటి? మనకు సంక్రాంతి అంటే తెలుసు. సూర్యుడు మకర రాశిలో ప్రవేశిస్తాడు. దీన్నే మకర సంక్రమణం అంటారు. ఆ రోజు సంక్రాంతి పండుగ జరుపుకుంటాం. అయితే మకర రాశిలో ప్రవేశించడానికంటే ముందు సూర్యుడు ధనస్సు రాశిలో ప్రవేశించడాన్ని ధను సంక్రమణం అంటారు. రవి ధనస్సు రాశిలోకి ప్రవేశించి మకరంలోకి వెళ్లే సమయమే ధనుర్మాసం. ఏడాది పొడవునా మనం దైనందిన కార్యక్రమాలతో ఉక్కిరిబిక్కిరిగా ఉంటాం. అప్పుడు దేవుడి కోసం సమయం కేటాయించలేని వారి కోసమే ఈ ధనుర్మాసం. ఈ ధనుర్మాస కాలం విష్ణువుకు చాలా ప్రీతికరమైంది. ధనుర్మాసంలో విష్ణువును మధుసూదనుడు అనే పేరుతో పిలుస్తారు. అదే పేరుతో పూజిస్తారు కూడా. ఉత్తరాయణ పుణ్యకాలానికి ముందు వచ్చే ధనుర్మాసం దేవతలకు బ్రాహ్మీ ముహూర్తం లాంటిదని చెబుతారు. అందుకే ఈ నెలలో ఎలాంటి శుభకార్యాలు చేయరు. శుభకార్యాలు ఉండవు కాబట్టి ఈ మాసాన్ని శూన్యమాసం అంటారు. సాధారణంగా ఇది డిసెంబర్ 16 ధనుర్మాసం ప్రారంభమవుతుంది. జనవరి 15న మకర సంక్రాంతితో ముగుస్తుంది. తర్వాత ఉత్తరాయణ పుణ్యకాలం మొదలవుతుంది.